ఎద్దు న్యాయం. ఇప్పుడు ఈ నీతి కథని మనం తెలుసుకుందాం. పెద్దారవీడు గ్రామంలో ఒక కాకి, ఎద్దు ఉండేవి. ఈ రెండు మంచి స్నేహితులు. ఒకరోజు సాయంత్రం ఎద్దు పొలం నుంచి ఇంటికి వచ్చింది. కాకి ఎద్దు దగ్గరికి వచ్చి, నువ్వు ఇంత తెలివి లేని దానివి అనుకోలేదు. తెల్లవారుజాము నుండి చీకటి పడేంత వరకు కష్టపడుతున్నావు. నిన్ను తన పొలం పనుల కొరకు రైతు వాడుకుంటున్నాడు. నిన్ను ఇంతలా కష్టపెడుతున్న ఆ రైతు నాలుగు గడ్డి పరకలు కుడితి ఇవ్వగానే మురిసిపోతున్నావు. నన్ను చూడు, ఏమీ కష్టపడను. ఏది దొరికితే దాన్ని నా ముక్కుతో అందుకుపోతా అంటూ ఎద్దుకి మాయ మాటలు చెప్పింది. కాకి మాటలు విన్న ఎద్దు, నేనేం విచారంగా లేను. నా కష్టం ద్వారా ఒక రైతు కుటుంబం బాగుపడుతుంది. అలాగే ప్రపంచంలో చాలామంది ప్రజలకు ఆకలి తీర్చడంలో నా వంతు కష్టం ఉంది. దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. నీలాగా దొంగతనం చేసి తినే ఆహారాన్ని నేను జీర్ణించుకోలేను అంటూ కాకికి బుద్ధి చెబుతుంది. ఈ కథలో నీతి: కష్టంలోని సంతోషం కష్టపడేవారికే తెలుస్తుంది.